ఏసుక్రీస్తు సిలువ శ్రమల ధ్యాన కాలంలో ఆత్మీయంగా బలపడుటకు బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్యగారు స్వయంగా రచించిన సిలువ విలువ ధ్యాన కొలువ అనే పుస్తకంలో నుండి ఆయన ప్రసంగించిన సిలువ ప్రసంగాలను మీకోసం అందిస్తున్నాము. ఈ నలభై రోజులు ప్రతిరోజు కూడా సిలువ సన్నిధిలో పాల్గొంటున్న ప్రియ దేవుని విశ్వాసులు తప్పక వినండి. ఏసుక్రీస్తు సిలువను ఎలాగూ జయించాడో ఆ విధముగానే మనము ఆయన సిలువపై భారం వేసి శ్రమను జయించాలి. మనకు తన బోధనల ద్వారా సిలువ మార్గమును వివరించిన దేవదాస్ అయ్యగారు యొక్క ప్రసంగాలు విని ఏసుక్రీస్తు రక్తమును, సిలువనాథుడిని ఏసుక్రీస్తు కృపలను పొందే భాగ్యములను మనకు దయచేయునుగాక. ఆమేన్. వినండి, ధ్యానించండి, శ్రమలలో విజయమును పొందండి. అందరికీ మరణాత.
హృదయ పశ్చాత్తాపము. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిది నుండి నలభై తొమ్మిది వచనముల వరకు. ప్రార్థన. మా ప్రియమైన యేసు, నీవు మా నిమిత్తము పొందు శ్రమలను ధ్యానించుటకై వచ్చినాము. మాకు ధ్యానము కుదురునట్లు ఏం చేయము? సిలువ నుండి వచ్చే భాగ్యములన్నీ మాకు దయచేయము. ఆమేన్. గెత్సేమనే తోటలో ప్రభు సాష్టాంగపడి నేల మీద ప్రార్థించినారు. ఆయన మోకాళ్ళ క్రింద దిండు లేదు. వట్టి నేల మీద నుండి ఆయన ప్రార్థించినారు. యూదా పశ్చాత్తాపపడెను. అయ్యో, నేను ప్రభువుని అప్పగించి తినని విచారించెను. కానీ అతనిది నిజమైన భారమైతే అతడు ప్రభు దగ్గరకు వెళ్ళి పశ్చాత్తాపపడును. గనుక అతని విచారము ఫలితము లేని విచారము, ప్రభు దగ్గరకు వెళ్ళని విచారమునై ఉన్నది. కుట్రదారుల యొద్దకు వెళ్ళినాడు, కానీ ప్రభు దగ్గరకు వెళ్ళలేదు. కనుక మీరు ఇలాగూ ఉన్నారేమో పరీక్షించుకొనుడి. యూదా వలె ఉండకూడదు, కానీ ప్రభు దగ్గరకు వెళ్ళవలెను. ఇస్కరియోతు యూదా ప్రభు ప్రేమను మూడున్నర సంవత్సరముల నుండి గ్రహించలేదు. గ్రహించినట్లయితే తప్పు ఒప్పుకొనును. అత్తరు పోసిన స్త్రీ పాపములో ప్రభు క్షమించుట చూచినాడు. కానీ గ్రహించగలిగిన మనసు లేనందున అతడు ప్రభు యొద్దకు రావలెనని, ప్రభువు నా పాపం క్షమించునని అనుకోలేకపోయినాడు. అలాగ అనుకోలేకపోవుట కూడా పాపమే. నా బ్రతుకు వల్ల ఏమి ప్రయోజనమో లేదని అనుకోలేకపోవుట కూడా పాపమే. గనుక మనము ప్రభు క్షమించునని నమ్మి ప్రార్థించి క్షమాపణ కోరి పొందినేడల ధన్యులము అగుదుము. గనుక మనము కూడా ఏడ్చి దుఃఖించి క్షమాపణ పొందవలెను.
నేను విషము త్రాగి చనిపోతే మంచిది అని వణికిన ఎడల అది కూడా యూదా వరుసే. గనుక యూదా మార్గంలో పడి వెళ్ళవద్దు. నాకు ఈ కష్టము పోవును, ఏదో ఒక కృప వచ్చునని స్తుతించుట అనేది మనము కలిగి ఉండవలెను. అలాగుననే ఎన్ని కష్టములు వచ్చినను అవన్నీ మేలు కొరకై వచ్చుచున్నవని స్తుతించడమే కృప. నిరాశ అనేది మనిషికి రాకూడదు. దానివల్ల నష్టమే కాని క్షేమం లేదు. యూదా పాపం ఏదనగా నిరాశ పాపము. యూదా స్వభావము పిరికితనము. యూదా జ్ఞానము యేసు ప్రభు యొక్క ప్రేమ లోతును తెలుసుకొనకపోవుటయే. మనిషి గర్వము అణగగొట్టబడవలెను అంటే యేసు ప్రభు యొక్క సిలువను ధ్యానించవలెను. ప్రభు యొక్క ప్రేమను గ్రహించకపోవడము యూదా రెండవ తప్పు. తాను చనిపోయి కీడును తప్పించుకొనవలెను అని అనుకుని ఉరి పెట్టుకుని గొప్ప కీడు తెచ్చుకొనెను. అలాగే మనకు కష్టములు కీడులు వచ్చినప్పుడు ఇతరులను చావమనడము, చావవలెనని విసుగుకొనటము మొదలగునవి పిశాచి పుట్టించు తలంపులే. అవి యూదా మార్గంలోనికి వెళ్ళుటే. విశ్వాసి అయితే ప్రతి కష్టము నా మేలు కొరకే వచ్చెనని, కష్టము అనుభవిస్తే గొప్ప మహిమను పొందగలను అని సంతోషించుదురు. యూదా పాపము నిరాశ అనే పాపము. పిరికి యూదా యేసు ప్రేమ యొక్క లోతును గ్రహించకపోయెను. శ్రమలు పడు కష్టము కంటేను నాకు కృతజ్ఞత లేకపోవటే ఆయనకు మరీ కష్టము. ఆయన కష్టములలో ఉండగా స్తుతిస్తే ఆయనకు ఆదరణ కలిగి చిరునవ్వు నవ్వును. యేసు ప్రభువా, నీ శ్రమ, నీ దయ, నీ ప్రేమ, నీ జయము నిజముగా మేము గ్రహించవలెను. నిన్ను స్తుతించుటకు సిలువ మీద నీవు చేసిన బోధన బట్టి నిన్ను చూచిన యూదులు స్తుతిస్తే ఎంత బాగుండును. నిన్ను గ్రహించుటకు మాకు నేర్పించినందుకు వందనములు, నమస్కారములు, ముద్దులు. బల్లెముతో పొడుచుట ఆయనకు శ్రమ కాదు, కానీ మన పాపమును గ్రహించకపోవడమే ఆయనకు గొప్ప శ్రమ. సిలువ దగ్గర స్తుతిస్తే సైతాను సిగ్గుపడును, నీవు చాలా సంతోషిస్తావు. ఈ స్తుతిని అంగీకరించుము. ఆయన సిలువ మ్రాను మీద మన కొరకు చేసిన పని మనం గ్రహించడమే ఆయనకు కావలసిన ఆరాధన. అందని పండ్లు అందుకొనుటకు నిచ్చెన ఎక్కుట సహజమై ఉన్నది. దూరముగా ఉన్న వారిని చూచుటకు గట్టెక్కుట సహజమై ఉన్న సంగతి. నిచ్చెన ఎక్కుట మరియు గట్టు ఎక్కుటలో భేదమున్నది. ప్రభువు సిలువ ఎక్కుట ఎందుకు? ఫలము అనే జయము కొరకు. తన శ్రమల ద్వారా ప్రభువునకు జయము వచ్చినది. ఇది తలంచుచు స్తుతించుకొనవలెను.
రెండవది, ప్రభు జన్మించి రెండు వేల నాలుగు సంవత్సరములు అయినందున నీవు సంతోషము పొందవలెను. ఈ కాలంలో లోకాంతము వరకు ఎందరు జన్మించిరో వారందరి పాపముల కొరకు ఆయన సిలువ ఎక్కెను. ఆయన కాలంలో పుట్టిన వారు మాత్రమే కాక ఆదాము మొదలు లోకాంతం వరకు పుట్టిన వారి పాపములు తెలుసుకొనుటకు ఆయన తెలివితో సిలువ ఎక్కెను. అనేక మందిలో నుండి సిలువ స్తోత్రములు వచ్చినట్లు చేసినందుకు స్తోత్రములు. లోకములో ఎందరు స్తుతులు చెల్లించుచున్నారో ఆ స్తుతులతో మా స్తుతులు కలపవలెనని కోరుచున్నాము. వధ్యస్తంభము అనగా యేసుక్రీస్తు వారు వధించబడిన స్తంభము, సిలువ స్తంభము. ఆ స్తంభమును చూచుటకు ఎవరు విశ్వాసమును గట్టిపరచుకొందురో వారే ధన్యులు. నేను గొప్ప, నన్నే అందరూ మెచ్చుకొనవలెను అను అహంభావమును, బడాయి, గర్వము, ఇతరులను లెక్క చేయనితనము ఇవన్నీ కలిగిన వారు సిలువ వైపుకు చూస్తే ఇవన్నీ పోవును, విశ్వాసము గట్టిపడును. అట్టి గర్వము అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది కనుక కనిపెట్టి చూచుకొనవలెను. మొదటిగా తెలివిగలదానను తెలివిగలవాడను నేనే అనే స్వభావము ఉండకూడదు. నా తండ్రి ధనికుడు, నాకంటే అధిక సౌందర్యవంతుడు, తెలివిగలవాడు గనుక నాకంటే గొప్పవాడు మరి ఒకడు ఉండడని తలంచవలెను. ఎవడైనాను గర్వించితే ఇద్దరు ముగ్గురు క్రింద పడవేసి కొట్టి వాని గర్వము అణచుదురు. రెండవదిగా గర్విష్ఠుని మాటల చేత నోరు ఎత్తకుండా అణగగొట్టుదురు. మూడవదిగా గర్విష్ఠుని దేవుడే నీ గర్వము అణగద్రొక్కునని అందురు. అట్టి వానికి ఏ వర్తకములోనో నష్టము. శిలువ మీద మన గర్వమంతా అణగద్రొక్కబడెను. ఆయన మన పాపముల కొరకు పాపమాయెను. రెండవ కొరింథీయులు ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనము. ఆయనను నేల మీద పడుకోబెట్టి సిలువకు అంటకొట్టి అప్పుడు సిలువను నిలువబెట్టిరి. మన గర్వమును బడాయిని అణగగొట్టుటకు ఆయన సిలువ మీద అంటగొట్టబడెను. మన నిమిత్తమే ఆయన కొట్టబడెను. ఓ ప్రభువా, మా గర్వము, అతిశయించుట అనే పాపము, అవిశ్వాసము ఇవన్నీ నిన్ను సిలువకు అంటగొట్టెను. ఇవన్నీ మా పాపములే. వాటినన్నింటినీ నువ్వు సహించుకున్నందుకు నీకు వందనములు. జాన్ బన్యన్ అనే పరమ భక్తుడు ఉండేవాడు. ఆయన వ్రాసిన పుస్తకము యాత్రికుని ప్రయాణము. బైబిల్ తర్వాత గొప్పగా ఎంచబడిన పుస్తకములలో అది ఒకటి. యాత్రికుడు ప్రయాణమైపోవచ్చు తన వీపు మీద బరువు మూటతో నాశనపురము నుండి సియోనుపురములోని సిలువ దగ్గరకు రాగా వీపు మీది పాపము మూట పడిపోయెను. మనం సిలువ దగ్గరకు రావడము మన పాపములు పోగొట్టుకొనుటకే. అట్టి ధన్యత సిలువనాథుడైన క్రీస్తు ప్రభువు నేడు మీకు దయచేయును గాక. ఆమేన్.
చావు నొందెడు సమయమందున దేవుడా నా దేవుడా చేయి విడిచితివి అనియా రావముగ మొరబెట్టెను యెహోవాయను తన తండ్రితోను. ఎంత గొప్ప గొప్ప పుట్టేను, దానితో రక్షణ అంతయును సమాప్తమాయేను. అందు తిమిరము కమ్ము గడియయ్యే, ఆ నీతి సూర్యునినంత చుట్టెను బంధకంబులు.